మీ జీవితంలో మీరు ఏం కావాలనుకుంటున్నారో ఆ విత్తనాలు నాటాలి. ఇక్కడ భయం నాటారనుకోండి, సబ్ కాన్షియస్ మైండ్ పైకి వచ్చి కాన్షియస్ మైండ్ బయటకు వచ్చేస్తే మీకు భయం వస్తుంది. ఒక విత్తనం నాటిన వెంటనే భయం అనే మొక్క, భయమైన చెట్టు, భయమైన పూలు, భయమైన కాయలు, భయమైన అ- అన్నీ వచ్చేస్తాయి. After all sub conscious mind ఇక్కడ నాటిన వెంటనే sub conscious mind, conscious mind, conscious mind బయటకు వస్తాయి, మొక్క అయిపోతుంది. కింద అధైర్యం నాటితే అధైర్యం వస్తుంది, పిరికితనం నాటితే పిరికితనం వస్తుంది, కోపం నాటితే కోపం వస్తుంది, సిగ్గు నాటితే సిగ్గు వస్తుంది. ఏది నాటితే పైకి కనిపించే ఫలసాయం అంతా కూడా కింద నాటిన విత్తనాల యొక్క ఫలసాయం, ప్రోడక్ట్లు. అది ప్రోడక్ట్లు ఒకటే రావండి, సబ్ ప్రోడక్ట్లు కూడా వస్తాయి. నీ ఈల్డింగ్ అంతా కూడా పిచ్చి మొక్కలతో నిండిపోతుంది. పైన నీకేది కావాలో అది కింద నాటామనుకోండి, పైకొచ్చే ఫలాలన్నీ కూడా నీకేది కావాలనుకుంటే అది వస్తుంది. నీ జీవితంలో ఏది నువ్వు ప్రొజెక్ట్ చేసుకోవాలనుకుంటున్నావు, ఎటువంటి వ్యక్తిత్వాన్ని ప్రొజెక్ట్ చేసుకోవాలనుకుంటున్నావు, ఎటువంటి వ్యక్తిత్వంతో నువ్వు కనపడాలనుకుంటున్నావు, ఏ విధమైన జీవితం కావాలనుకుంటున్నావు, ఏ విధమైన ఆర్థిక వనరులు కావాలి, ఏ విధమైన సంపద కావాలనుకుంటున్నావు, ఏ విధమైన సక్సెస్ కావాలనుకుంటున్నావు, ఏ విధమైన రిలేషన్షిప్ కావాలనుకుంటున్నావు, దాన్ని ప్రొజెక్టైల్ పర్సనాలిటీ అంటారు. ప్రొజెక్టైల్ పర్సనాలిటీకి అనుగుణంగా ఇక్కడ విత్తనాలుగా నాటడం మొదలు పెడితే గొయ్య, గొయ్యిలో విత్తనం, విత్తనం తర్వాత మట్టెట్టు కప్పాము, మట్టెట్టు కప్పిన పది రోజులకి మెల్లిమెల్లిగా స్ప్రౌటింగ్ మొలకెత్తుతుంది, మొలకెత్తింది ఎంత మొక్క అవుతుంది, తర్వాత ఎంత మొక్క అవుతుంది, తర్వాత ఎంత మొక్క అవుతుంది, తర్వాత చెట్టు అవుతుంది, వృక్షం అవుతుంది, మహావృక్షం అవుతుంది, కామధేను అవుతుంది, కల్పవృక్షం అవుతుంది. నీలో నువ్వు ఏది ప్రొజెక్ట్ చెయ్యాలనుకుంటున్నావో ఆ విత్తనాలు నాటు. అదే నీ జీవితము. అలాగే ఫీల్ అవ్వు, అలాగే నువ్వు కమ్యూనికేట్ అవ్వు, అలాగే నడువు, అలాగే మాట్లాడు, అలాగే నీ భావాన్ని వ్యక్తీకరించు. కాన్ఫిడెన్స్ తోటి ఉండు, కరేజ్ తోటి ఉండు, బాడీ లాంగ్వేజ్ తోటి ఉండు, వెర్బల్ లాంగ్వేజ్ తోటి ఉండు, I to eye connect చేయి. Projectile personality. ఇప్పుడు నువ్వు అనుకున్న పర్సనాలిటీ కొన్నాళ్ళ తర్వాత నీదైపోతుంది. యద్భావం తద్భవత్ అంటారు. So conscious mind, subconscious mind, unconscious mind. Unconscious mind నీ చేతుల్లో ఉండదు. సబ్ కాన్షియస్ మైండ్లో విత్తనాన్ని నాటు. కాన్షియస్ మైండ్లోంచి బయటకు వచ్చిన తర్వాత నీ స్వరూపమే మారిపోతుంది. నీ జీవితంలో సమూలమైన మార్పులు వస్తాయి. ఇటువంటి మంచి కంటెంట్ ఎక్కడ ఉంటుందంటే GROW HEALTHY WEALTHY యాప్లోని డాక్టర్ క్రాంతికర్ యాప్లో ఉంటుంది. Bye, I love you.